హలో అండి. నమస్తే. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనము ఈ కార్తీక మాసానికి ఒత్తులు ఎలా చేసుకోవాలో, గంటలోనే 365 ఒత్తులు ఎలా చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో చూసేద్దామండి. చూస్తున్నారు కదా, ఇట్లా పొడి ఒత్తులు అట్లే పువ్వొత్తులు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉన్న పత్తిని మామూలుగా గింజలన్నీ ఉంటాయి కదా, ఇలా నీట్గా తీసి ఒలిచి పెట్టుకోవాలన్నమాట. గింజలన్నీ తీసి ఇలా బాగా నీట్గా అంతా తీసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొంచెము పత్తిని తీసేసుకొని చూపిస్తున్న విధంగా ఇలా మనకి ఏ సైజు ఒత్తి కావాలో ఆ సైజులో అయితే ఇలా నీట్గా అన్నీ పెట్టి పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా అన్నీ ఇట్లా పెట్టి పెట్టుకున్నామనుకోండి, ఒక్కసారిగానే 10, 15, 20 అట్లా ఒత్తులు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మనకి ఏ సైజు కావాలో, మనకి ఒత్తులు పొడవుగా కావాలంటే పొడవుగా పెట్టుకోవాలన్నమాట దూదిని, అలాగే పొట్టిగా కావాలంటే పొట్టిగా పెట్టుకోవాలన్నమాట. దూదిని వచ్చేసి ఇలా ఏ సైజు కావాలో ఆ సైజు అట్లా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే గైనా ఈజీగా వందల ఒత్తులు చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ప్యాడ్ అలాగే ఒక పుల్ల ఇట్లా పత్తి పెట్టుకున్నామనుకోండి, మనకి కావలసిన సైజులో కావలసినన్ని ఒత్తులైతే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్రతి కార్తీక మాసంలో ఇలాగే ఒత్తులు నా చేత్తో నేను చేసుకొని అయితే వెలిగించుకుంటానమాట గుళ్ళో. చూస్తున్నారు కదా, ఇలా ఒత్తి అయితే పొడవుగా ఇట్లా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఒత్తులు చేసుకున్నామనుకోండి, మనకి మనం చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మన చేతుల్లో చేసి పెట్టుకున్న ఒత్తులతో మనము దీపం వెలిగించుకుంటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇక నెక్స్ట్ నుంచి మీరు కూడా ఇలా ఒత్తులైతే తయారు చేసుకోండి, చాలా ఈజీ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే వందల ఒత్తులు నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి పువ్వొత్తులు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ అండి. ఇలా మొత్తము ఒక దూది అంతా తీసేసుకొని ఇట్లా పైకి కొంచెం లాగి చూపిస్తున్న విధంగా అట్లా నలపాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒత్తి అయితే రెడీ అయిపోయిందండి. పువ్వొత్తి చాలా ఈజీ అనమాట చేసేసుకోవటము. మన ఇంట్లో పత్తి ఉండాలి అంతే అండి. పత్తి ఉండిందనుకోండి, మనం చాలా రకాలుగా ఒత్తులు అనేది ట్రై చేయొచ్చు అనమాట. బిల్వ ఒత్తి అని, అలాగే పువ్వు ఒత్తి అని, అలాగే కమలం ఒత్తి అని చాలా ఒత్తులు అయితే చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఒత్తులు, ఇవైతే బుడ్డ ఒత్తులు అనమాట, పువ్వొత్తులు. ఇలాగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏమంటే బిల్వ ఒత్తి ఎలా చేసుకోవాలో కూడా చూద్దామండి. బిల్వ ఒత్తి ఏం లేదండి, ఇలా పువ్వొత్తులు 3 చేసేసుకొని ఆ మూడింటిని కూడా ఇప్పుడు చూపిస్తున్న విధంగా మూడింటిని కూడా కొంచెం పత్తి తీసుకొని అయితే ఒక ఒత్తిలాగా చేసుకోవాలన్నమాట. ఈ కార్తీక మాసంలో శివయ్యకి బిల్వ పత్రం కానీ బిల్వ ఒత్తి కానీ చాలా శ్రేష్టమైనది కదండి. ఆయన దగ్గర ఒక బిల్వ పత్రం కానీ ఇలా బిల్వ ఒత్తిని కానీ చేసి పెట్టుకున్నామనుకోండి చాలా మంచిదండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనము 365 ఒత్తులు వెలిగించిన చుట్టూ ఇలా ఒక్కొక్క బిల్వ ఒత్తిని కూడా వెలిగించామంటే చాలా మంచిదండి. ఇలా చూపిస్తున్న విధంగా అయితే ఇలా 3 ఒత్తుల్ని కలిపి బిల్వ ఒత్తిగా తయారు చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి. తర్వాత వచ్చేసి మనము ఇంకా పాలు అలాగే కుంకుమ, పసుపుతో కూడా ఒత్తులు అనేది చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, బిల్వవత్తి అయితే రెడీ అయిపోయిందండి. ఏం లేదు, దీన్ని మనము నెయ్యిలో కానీ నూనెలో కానీ నానబెట్టుకొని మనం గుడికి తీసుకుపోయినప్పుడు ఇలా ఒత్తిని వెలిగించుకోవడమే అనమాట. చూస్తున్నారు కదా, బిల్వవత్తి అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి ఒత్తులు అనేది ఎలా చేసుకోవాలో. నెక్స్ట్ నుంచి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.